V7 ప్రేక్షకులకు నమస్కారం. V7 spotlight ఫోకస్కి స్వాగతం. తల్లిపాలు అమృతంతో సమానం. ఇది కేవలం బిడ్డ ఆకలిని తీర్చడానికే కాదు, బిడ్డ యొక్క శారీరక మానసికంగా దృఢంగా ఎదగడానికి కూడా ఎంతో సహాయపడుతుంది. అలాంటి తల్లిపాలు లేక చాలామంది నవజాత శిశువులు మరణిస్తున్నారు. ఆ మరణాల రేటు తగ్గించడానికే ఓ బృహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేనండి మదర్స్ Milk బ్యాంక్. మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో 2023 ఫిబ్రవరి 13వ తేదీన కాకినాడలో మొట్టమొదటి మదర్స్ Milk బ్యాంక్ స్టార్ట్ చేశారు. మన రాయలసీమలోకి వచ్చామంటే ఇక్కడ ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతిలో మదర్స్ Milk బ్యాంకును April 3వ తేదీన లాంఛనంగా ప్రారంభించారు. మరి ఇక్కడ మదర్స్ Milk అనేది ఎలా తీసుకుంటారు, దాన్ని ఎలా స్టోర్ చేస్తారు, ఎవరికైనా పిల్లలకు కావాలంటే ఎవరిని సంప్రదించాలి, అలాంటి విషయాలని తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు హాస్పిటల్ సూపరింటెండెంట్ పార్థసారథి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ధన్యవాదాలు సార్. ఇంతటి మంచి కార్యక్రమం తిరుపతిలో స్టార్ట్ చేసిన దానికి ఇక్కడుండే తిరుపతి ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఇక్కడ తల్లి దగ్గర నుంచి మీరు పాలు ఎలా సేకరిస్తారు? ఇక్కడ అంటే పుట్టిన వాళ్ళు ఉంటారు బాలింతల దగ్గర, కొంతమంది ఇంటి దగ్గర ఉంటారు ఇక్కడికి రాలేకుండా, అంటే ఇంటికి వెళ్ళి కూడా ఏమైనా సేకరిస్తారా?
తప్పకుండా అమ్మా, ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసి ఇవన్నిటి కూడా మన తిరుపతి పుర ప్రజలకు, చుట్టుపక్కల జిల్లాల వారికి తెలియజేస్తున్నందుకు మీ V7 వారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పుట్టి డెలివరీలు అయినటువంటి మదర్ల దగ్గర వాళ్ళని మోటివేట్ చేస్తాము. నాలుగో రోజు తర్వాత నుంచి ఎవరైనా కూడా మిల్క్ను డొనేట్ చేయవచ్చు. తర్వాత ఒకవేళ ఎవరైనా బయట నుంచి కూడా తల్లులు ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇవ్వాలనుకుంటే వాళ్ళకు మేము బాటిల్స్ సప్లై చేస్తాము. ఎంత ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి మేము అన్ని ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాము. వాళ్ళు బాటిల్లో తీసుకెళ్ళి Milk ఎంత వీలైతే అంత ఎక్స్ప్రెస్ చేసి అది కూడా వాళ్ళ బిడ్డలకు ఇచ్చి మిగిలిన దాన్ని మాత్రం ఇచ్చినా సరిపోతుంది. దాన్ని ఎక్స్ప్రెస్ చేసి వాళ్ళు కన్నా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు తెచ్చి ఇచ్చినా సరే, లేదా మేము పోయి దగ్గరలో అయితే కలెక్ట్ చేసుకొచ్చుకుంటాం. దాన్ని తెచ్చి మళ్ళీ ఇక్కడ మేము రొటీన్ ప్రాసెస్ చేసి దాన్ని Storage లో పెట్టుకుంటాం.
ఇక్కడ Storage చేసింది ఎన్ని రోజుల వరకు ఉంటుంది సార్?
ఒక్కసారి పాశ్చరైజేషన్ అంటారమ్మా, అంటే పాల శీతలీకరణ అంటాం తెలుగులో. దాన్ని ఒక్కసారి చేసామంటే మనం 6 నెలల వరకు స్టోరేజ్లో పెట్టుకోవచ్చు. కానీ మనకి అంతవరకు కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వచ్చింది ఒక నెల లోపలే అయిపోతూ ఉంటుంది. ఒకవేళ మనకు సేకరణ కన్నా ఎక్కువ అయ్యి Storage ఎక్కువ ఉంటే 6 నెలల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చమ్మా. అంత కెపాసిటీ కలిగినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటినీ మనకు రోటరీ క్లబ్ వారు డొనేట్ చేయడం జరిగింది.
ఇప్పుడు పాలు సేకరించే ముందు తల్లులకి ఏమైనా టెస్టులు చేస్తారా?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ప్రతి ఆరోగ్యకరమైనటువంటి స్త్రీ కూడా ఈ పాలన వాళ్ళని ఇవ్వచ్చమ్మా. రొటీన్గా డెలివరీ టైంలో అందరికీ టెస్టులు చేస్తాం. మామూలుగా హెచ్ఐవి టెస్ట్ ఏమి, హెచ్బిఎస్ఏజీ, హెచ్సివి ఇలాంటి టెస్టులు అన్నీ చేస్తాము. కాబట్టి అవన్నీ ఫ్రీగా ఉంటాయి కాబట్టి ఫ్రీగా జబ్బులేమి లేకుండా ఉన్న వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటాం. సో యూజువల్గా డెలివరీ అయిన 6 నెలల లోపల మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి ఛాన్సులు తక్కువ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా మనం టెస్ట్ చేసే తీసుకుంటాం.
ఇప్పుడు సేకరించిన పాలు మనకి బ్లడ్లలో రకాలు ఉంటుంది, అదిలాగా సేకరించిన పాలు కానీ ఎవరికి ఇవ్వాలి అనే సపరేట్ ఉంటుందా, లేదా ఏ బిడ్డకైనా ఇవ్వచ్చా సార్?
ఇప్పుడు బ్లడ్ గ్రూపుల్లాగా మనము పాలు ఈ గ్రూపు ఈ గ్రూప్కే ఇవ్వాలా అలాంటిది అయితే ఉండదండి. మనము ఏ గ్రూప్ వాళ్ళది ఎవరికైనా కూడా మనం కలిపి ఇవ్వచ్చు, దాంతో అయితే ప్రాబ్లం ఏమి ఉండదండి.
Okay sir. ఇప్పుడు దీని గురించి అవగాహన అయితే చాలా తక్కువ మంది ఉంటుంది. మనం ఎవరిదో ఇచ్చిన పాలను తీసుకొని వచ్చి మనం ఇస్తే వాళ్ళకుండే జబ్బులు వస్తుందేమో, లేదా మనం పాలు ఇచ్చేస్తే మన బిడ్డకి లేకుండా పోతుందేమో అనేసి అని దీని మీద మీరు అవేర్నెస్ కలిగించడానికి ఏమైనా ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తున్నారా సార్?
ఇప్పుడు నిన్ననే స్టార్ట్ చేసామమ్మా. ఇంకా మా కౌన్సిలర్లు ఇక్కడ వచ్చే వాళ్ళకందరికీ స్టార్ట్ చేస్తాము. అలాగే కాలేజెస్, ఉమెన్స్ ఎక్కడైతే పనిచేస్తుంటారో వాటికంతటికి వెళ్ళి బ్యాంకులకు వీటిని అవేర్నెస్ క్రియేట్ చేయటమే మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి పని అమ్మా. అందరూ అవేర్నెస్ వచ్చిందంటే ఇప్పుడు రక్తదానం అయితే ఎలాగైతే శిబిరాలు పెట్టి చేస్తున్నారో అలాగే ఇది కూడా జరిగేటువంటి అవకాశం ఉంది రాను రాను.
సో మనతో పాటు ఇక్కడ ఆర్ఎంఓ సార్ ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. నిన్నైతే ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ దాదాపుగా రోజుకి ఎంతమంది డెలివరీ అవుతూ ఉంటారు సార్ సాధారణంగా?
సాధారణంగా 40 నుంచి 60 మంది డెలివరీ అవుతూ ఉంటారు. వాళ్ళలో ఎవరికైతే కానీ సర్ప్లస్గా బ్లడ్ ఉన్న అది Milk ఉందో వాళ్ళందరూ కూడా అవగాహన కలిగిన వాళ్ళని ఫిట్నెస్ చూసి మనము Milk సంగ్రహించడానికి ప్రయత్నం చేస్తామమ్మా.
ఇప్పుడు వాళ్ళందరూ Milk ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారా సార్ ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళు?
ఖచ్చితంగా అమ్మా. నిన్న కూడా మొదటి రోజునే మనకు చాలామంది తల్లులు ముందుకు వచ్చారు. నిన్న కూడా దాదాపు 10 మంది తల్లులు మనకి వాళ్ళ యొక్క పాలను దానం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది తల్లులు రెడీగా ఉన్నారమ్మా.
ఇప్పుడు ప్రీ మెచ్యూర్డ్ Baby అంటారు, నెలలు నిండక ముందుగానే పుట్టుంటారు. సో అలాంటి వారికి ఈ పాలు అనేది యూస్ చేసుకోవచ్చు కదా సార్?
ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చమ్మా. మెయిన్గా వాళ్ళకే మనం సపోర్ట్ చేస్తాం. బరువు తక్కువ ఉన్న వాళ్ళు, నెలలు నిండకుండా పుట్టిన వాళ్ళు, అలాగే దురదృష్టవశాత్తు తల్లి ఇమ్మీడియట్గా మొదటి 2-3 రోజుల్లోనే తల్లిని పక్కన ఉంచకపోవడం లేదా చనిపోవడం, ఇలాంటి పిల్లలకి అందరికీ కూడా ఈ Milk ఉపయోగపడుతుందమ్మా.
పాలు అయితే సేకరిస్తున్నారు. పాలు కావాలి అంటే ఎవరిని సంప్రదించాలి? వాళ్ళ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? ఇప్పుడు బయట ఆల్రెడీ డెలివరీ అయి ఉంటుంది, వాళ్ళ మదర్కి పాలు రాకుండా ఉంటుంది. వాళ్ళు పాలు తీసుకోవాలంటే ఇక్కడ ఎవరిని సంప్రదించాలి? వాళ్ళకి మీరు ఎలా ఇస్తారు?
ఇక్కడ మనకి ఒక ఫోన్ నెంబర్ ఇచ్చున్నారు మనకి. అలాగే ముగ్గురు కౌన్సిలర్స్ ఉన్నారు, ఒక మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మెటర్నిటీ హాస్పిటల్ is boss వచ్చేసి సూపరింటెండెంట్, తర్వాత ఆర్ఎంఓ నర్సింగ్ సూపరింటెండెంట్ సిస్టమ్ ఉంటుంది. But there is a regular medical officer posted to this milk bank అమ్మ.
అంటే ఇక్కడ వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక 2-3 డేస్ కానీ వాళ్ళు బిడ్డకు పట్టుకోవచ్చా?
వాడుకోవచ్చమ్మా. 3 బయట పెట్టుకున్నా ఏం కాదు, ఫ్రిడ్జ్లో కొద్ది రోజులు పెట్టుకున్నా, 1 or 2 days పెట్టుకున్నా ఏం కాదు. బట్ ఏ రోజు ఇచ్చినవి ఆ రోజు వాడేయడము ఎందుకైనా శ్రేయస్కరం, ఎందుకంటే అది మళ్ళీ ఇన్ఫెక్ట్ అయితే బాగోదు. అలాగే ఇందులో ఇంకొక కొత్త ఆస్పెక్ట్ ఏంటంటే వర్కింగ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని కాలాల్లో ఇంట్లో ఉండరు కాబట్టి వాళ్ళు కూడా అది ఎక్స్ప్రెస్ చేసి స్టోర్ చేసుకునేసి తర్వాత మన దగ్గర స్టోర్ చేసుకుని వాళ్ళు ఇంట్లో లేని సమయంలో వాళ్ళ బిడ్డలకు కూడా ఇచ్చుకోవచ్చు. అది చాలా మంచిదన్నమాట. ఆర్టిఫిషియల్ ఫుడ్స్ ఇవ్వడం కన్నా వాళ్ళ యొక్క పాలన ఇస్తే కానీ శ్రేయస్కరము. అలాగే పోషకం కూడా సేమ్ ఫుడ్డే కంటిన్యూ అవుతుంది కాబట్టి హెల్తీగా ఉంటుందమ్మా.
ఎవరు వచ్చినా ఒక ఇంట్లో నుంచి పాలు కావాలని తల్లే రావాల్సిన అవసరం లేదు. ఇంట్లోంచి ఎవరు వచ్చినా కానీ మీరు వాళ్ళకి Milk ఇచ్చి పంపిస్తారా సార్?
దానికి రికార్డ్స్ చూసి ఖచ్చితంగా ఫిట్నెస్ ఉంటే కానీ ఎవిడెన్స్ చూసుకునేసి ఖచ్చితంగా ఇస్తామమ్మా.
దీనికైతే ఎలాంటి రుసుము లేదు, ఉచితంగానే మీరు ఇవన్నీ సప్లై చేస్తున్నారు.
100కి 100 రూపాయలు ఉచితమే అమ్మా. సర్వీసులన్నీ ఉచితమే. ఇది ప్రభుత్వ ఆసుపత్రి. అటు వాళ్ళు రోటరీ వాళ్ళు మనకి ఇక్కడ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు, మేము మెయింటైన్ చేస్తున్నాము. ఖచ్చితంగా 100కి 100 రూపాయలు ఉచితమే.
దీనికి ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థలు ఏమైనా డొనేట్ చేశారా సార్, రోటరీ క్లబ్ కాకుండా ఇంకా?
ప్రస్తుతానికైతే వాళ్ళు ఒక్కరే ముందుకు వచ్చిన్నారు. ముందు ముందు అవసరాన్ని అయితే ముఖ్యంగా అవగాహన కోసము వేరే స్వచ్ఛంద సంస్థల్ని, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అట్ని ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ని, ఎన్జిఓస్ని కూడా సహకారం తీసుకుంటాము.
చూశారు కదండి, తల్లి పాలు అనేది మరొక బిడ్డ ప్రాణం పోసేదానికి ఉపయోగపడుతుంది. మీ బిడ్డకి ఇవ్వగా మిగిలిన పాలని మీరు దానం చేశారంటే మరో బిడ్డ ప్రాణం కాపాడిన వారు అవుతారు. మూఢనమ్మకాలన్నీ మర్చిపోయి తల్లి పాలు ఇస్తే మన బిడ్డకు ఉండదేమో, ఇంకొకరి బిడ్డ తల్లి పాలు మనకిస్తే ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తాయేమో అనేది ఇవన్నీ మూఢనమ్మకాలు. మూఢనమ్మకాలు వదిలేసి మీరు పాలు దానం చేయడం వల్ల మరో బిడ్డ ప్రాణం ఇక్కడ నిలబడుతుంది. సో మీరందరూ ఈ అవేర్నెస్ తెలుసుకొని వచ్చి స్వచ్ఛందంగా తల్లిపాలు దానం చేస్తారని ఆశిస్తున్నా. ఇది ఇవాల్టి స్పాట్లైట్ ఫోకస్. ఇక మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V7. Cameraman భాస్కర్తో రిపోర్టర్ సురేఖ సైనింగ్ ఆఫ్.